Shri Kanakadurga జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. నూరు శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. వంద శాతం నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine three nine one five four eight four five zero. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఒకేసారి నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. ఏం జరగబోతుందంటే మీ యొక్క గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. గురుగ్రహ సంచారం రీత్యా ఈ యొక్క అనుకూల ఫలితాలు ఈ రోజుల్లో మీకు కలగబోతున్నాయి. మొత్తంగా నాలుగు శుభవార్తలు ఒకేసారిగా వినబోతున్నారు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ తిథుల్లో ఈ రాశి వ్యక్తులకు ఈ తిథుల్లో ఈ రాశి జాతకులకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు మంచి సమయంగా చెప్పొచ్చు మొదలు పెట్టడానికి. ఇక ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులు ఈ యొక్క రాశివారు లాభదాయకంగా వీరికి ఉండబోతుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆర్థికంగా ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు ఆర్థిక లాభాలు వస్తాయి. వీరు అనుకున్న విధంగా డబ్బులు సైతం అందుకుంటారు. పెట్టుబడులు లాభదాయకం. భాగస్వామితో ఈ తిథుల్లో మరింత దగ్గరవుతారు. వీరికి అందరికన్నా ఎక్కువ శక్తి ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఈ తిథుల్లో ముందుకు వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. వీరికి కింద పడ్డా పైకి లేచే కేపబిలిటీ ఉంటుంది. ఎదుటి వారు ఎటువంటి సవాల్ విసిరినా స్వీకరిస్తారు. అందివచ్చే ప్రతి అవకాశం ఉపయోగించుకుంటారు. కష్టపడ్డం ఇష్టం. జీవితంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. అన్ని పనుల్లో కూడాను సాధించాలనే తపన ఉంటుంది. ఇక నుంచి ఈ తిథుల నుంచి అంతా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఖర్చులు చాలా వరకు కూడాను అందుబాటులోకి రాబోతున్నాయి. గృహంలో శుభ కార్యక్రమాలు జరిగే సూచన కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధించారు అనే వార్త వింటారు.
నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ప్రియమైన వారి నుంచి బహుమతులు అందుకుంటారు. అయితే ఈ సమయంలో మీ యొక్క ఇంట్లోని వ్యక్తులతో కలిసి బయటకు టూర్లకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే మీకు జూన్ మాసంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏమిటి అనేది తెలుసుకుందాం. దైవ బలంతో మంచి రోజులు రాబోతున్నాయి. ఈ యొక్క రోజుల్లో ఏది పట్టుకున్నా, మట్టి పట్టుకున్నా బంగారం కాబోతుంది. ఎంతో కాలంగా భూమి, వాహనాలు కొనుగోలు చేయాలి అనుకుంటుంటే మంచి సమయం ఇక రాదు. వెయిట్ చేస్తున్న వ్యక్తులకు ఇంతకంటే మంచి సమయం ఉండదని చెప్పాలి. ఈ సమయంలో మీరు అనుకున్న విధంగా భూమి, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇకపోతే ఎవరైనా ఈ రాశి వ్యక్తులు సొంత ఇల్లు కావాలని అనుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి మరింతగా కలిసి రాబోతుంది. కోరిక నెరవేరబోతుంది. సొంతంగా కన్న కల ఇల్లు కట్టుకుంటారు. మంచి హౌస్ ని సొంతం చేసుకుంటారు. ఎవరైతే ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో కలిసి వస్తుంది అని ఆర్థిక లాభాలు పొందుకుంటారని కలలో కూడా అనుకుని ఉండరు. అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా మారడంతో భాగస్వామితో దగ్గరవుతారు. కష్టపడ్డం అనే దాన్ని ఎక్కువగా ఇష్టంగా భావిస్తారు. క్రమశిక్షణకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా చేసే పనుల్లో ఆలోచనాత్మక విధానాన్ని అవలంబిస్తారు. ఒత్తిడి ఎదురవుతుంది. అయినా కూడా ఒత్తిడిని జయించి శక్తి సామర్థ్యాలు దైవానుగ్రహంతో వస్తాయి. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కృంగిపోయే మనస్తత్వం కాదు. చాలా ధైర్యంగా, దృఢంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి పనిని ఇష్టంగా చేయడం ఇష్టం. ఇష్టంగా చేసిన ఆ పనులు కష్టం లేకుండా ఉండవు. కానీ కష్టంగా చేసినా కూడా ఫలితాలు పొందుకునే సమయం ఇదిగా చెప్పొచ్చు. నిరుద్యోగులు గొప్ప అవకాశాలు అందుకోబోతున్నారు. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు ఈ సమయంలో అందుబాటులోకి రాబోతున్నాయి. ఇక ఏ వస్తువు కొనాలన్నా మీరు చాలా సంతోషంగా మీరు కొంటారు అని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జీవితాన్ని మార్చుకునే సమయంగా చెప్పొచ్చు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. వ్యాపారంలో ప్రాఫిట్స్ వస్తాయి. పెట్టే పెట్టుబడులు దీర్ఘకాలిక లాభాలు ఇస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడిన ఆ యొక్క పనులను పూర్తి చేసే సమయం ఇదిగా చెప్పొచ్చు. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.